వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని జీవించింది నా కుటుంబాన్ని జీవించింది దేవుడే గుణపాఠం చెబుతాడు అని పెద్ద పెద్ద మాటలు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులా చేసుకున్నది అన్న గారు

ఎమ్మెల్యేలు వాళ్ళు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగన్ ఈరోజు వాళ్ళలో మంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం తిరిగా వాళ్ళ గెలుపుకు పాటు పడ్డ వాళ్ళను గెలిపించ ఆ తర్వాత వైసీపీ పార్టీ పనుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాటిని అన్ని పక్కన పెట్టి నా బిడ్డలు సైతం కానం ఎండనక వానక వేల కిలోమీటర్లు నెలల తరబడి రేప మీదనే పడుకుని మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర్ రెడ్డి సమైక్య ఆంధ్ర కోసం యాత్ర చేయమని అడిగితే మన ప్రజల భావ కోసం కదా అని ఆ యాత్ర కూడా చేశారు తెలంగాణలో ఓదార్ యాత్ర రాజశేఖర రెడ్డి గారు చనిపోయాను చనిపోయిన కుటుంబాల పరామర్శించడం అది కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డా ఏమి కావాలని అడిగితే మాట మాట్లాడకుండా ఎందుకు అని నాకేమిటి అని ఆలోచించామన్నారు నిస్వార్థమే క్యాటేసింది ఆఖరికి మొన్న ఎన్నికలు బాయ్ బాయ్ బాబు అనే క్యాంపెయిన్ అసలు దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్ మీ గెలిన కోసం మూడో రూ పెరిగింది క్యాంపెయిన్ గెలిపించారు మంత్రి అయ్యా ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వేరే మంచి మనిషే మారిపోయారు అయినా సరే నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా పర్వాలేదు తాను మంచి ముఖ్యమంత్రి అయితే చాలు రాజశేఖర రెడ్డి గారి పేరు నిలబెడితే చాలు రాజశేఖర రెడ్డి ఆయన వెళ్ళకూడదు అని ఆయన నిజంగానే ప్రజలకు మేలు చేస్తాడు అని ఆశించాం కానీ ఇప్పటికీ దాదాపు ఐదు సంవత్సరాలు చూశాం ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ గెలిచిన ఎమ్మెల్యే ఒక్క ఎమ్మెల్యే గెలవలేదు ఒక ఎంపీ కూడా గెలవలేదు అయినా కూడా ఈరోజు రాజ్యం వేయుమని మన రాష్ట్రంలో ఏ పార్టీ అని చూస్తే అది బీజేపీ పార్టీ కారణం జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తన పార్టీనే కాదు రాష్ట్రాన్ని కూడా బీజేపీ పార్టీకి బాధితులుగా చేశారు i'll put it

జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా స్పెషల్ స్టేటస్ కోసం నిజమైన ఉద్యమమే చేసింది